శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియచేస్తూ భగవద్బంధువులందరికీ కూడా Maa Space తరపున మా నమస్సుమాంజలు. ఈరోజు మనకి సకల జీవజాతికి, జంతువులకి అన్నిటికీ కూడా జ్ఞానమనే ఉత్తేజాన్ని కల్పించినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపిణి అయిన ఆ సరస్వతిని స్మరించుకునే పవిత్రమైన దినంగా, ఎంతో ఉత్కృష్టమైన రోజుగా చెప్పుకునేటువంటి ఈ sripanchami యొక్క విశిష్టత గురించి వివరించుకుందాం. ఈ రోజున ఈ maghamasam లో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమిని sripanchami అని, వసంత పంచమి అను, మదన పంచమి అను వర్ణిస్తూ ఉంటారు. దీని యొక్క విశిష్టత ఏమిటి? ఈరోజే ఆ సరస్వతి మనందరికీ కూడా జ్ఞానాన్ని అందించేటువంటి విద్యలకి అధిపతి అయినటువంటి ఆ సరస్వతి జనించిన రోజుగా చెబుతూ ఉంటారు. మరి దాని యొక్క విశిష్టత ఏమిటి? అమ్మవారిని ఈరోజు ఏ విధంగా పూజించాలి? ఏ విధమైన శ్లోకాన్ని పఠించాలి అనే విషయాలన్నీ కూడా ఈ ప్రవచనంలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. maghamasam లో వచ్చిన ఐదో రోజున మనం జరుపుకునే మరో శుభదినం ఈ వసంత పంచమిగా చెబుతూ ఉంటారు. దీనినే sripanchami అని, సరస్వతీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరికొందరు మదన పంచమి అని కూడా వర్ణిస్తూ ఉంటారు. ఈ పంచమి రోజునే చదువుల తల్లి అయిన saraswatidevi పుట్టినట్టు బ్రహ్మవైవర్త పురాణం చెబుతూ ఉన్నది. ప్రకృతిలో ఉన్న చెట్లన్నీ ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికాయి అన్నట్టుగా ఉంటుందంట వాతావరణం అంతా కూడా. ఈ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని జనులందరికీ కూడా ఒక నమ్మకం ఉండటం వల్ల తమ చిన్నారులకి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈ sripanchami రోజు జరుపుకోవటం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అక్షరాభ్యాసాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి కూడా శ్రీపీఠ నిలయం అయినటువంటి బాసర క్షేత్రాన్ని నిలయంగా చేసుకొని పిల్లలందరినీ కూడా ఈరోజు ఆ దేవి యొక్క ఆశీస్సులు కలగాలని ప్రార్థిస్తూ ఆ బాసర క్షేత్రంలో అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించటం అనేది అనాదిగా వస్తూ ఉన్నది. మన అదృష్టం ఏమిటంటే ఆ బాసర క్షేత్రం మన తెలంగాణలోనే, అందులో హైదరాబాద్కి కొంచెం సమీపంలోనే ఉండటం ఎంతో అదృష్టంగా చెప్పుకోవచ్చు. అటువంటి ఈ గోదావరి తీర నిలయమైన ఈ క్షేత్రంలో సాక్షాత్తు ఆ సరస్వతి మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. Maa Space తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని 10 మందికి తెలియచేయాలని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం 10 మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ, అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా 10 మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా 10 మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
సరస్వతీదేవికి ఎంత విశిష్టత ఉన్నదో ఈ బాసర క్షేత్రానికి కూడా అంతే విశిష్టత ఉంది అని చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే మనం ఈరోజు విద్యలలో అన్నిటికన్నా గొప్ప విద్యగా, అన్ని విద్యలకు మూలంగా ప్రామాణికంగా చెప్పుకునేటువంటి ఆ చతుర్వేదాల్ని లిఖించినటువంటి ఆ వ్యాస మహర్షి కూడా అమ్మవారిని ఇక్కడే ప్రార్థించి ప్రసన్నం చేసుకుని శ్రీపీఠంని, శ్రీజ్ఞాన సరస్వతిని ఇక్కడ నెలకొల్పాడని చెబుతూ ఉంటారు. అటువంటి పవిత్రమైన క్షేత్రం గోదావరి తీరంలో ఇక్కడ నెలకొన్నందున ఈ క్షేత్రాన్ని వాసరాపీఠ నిలయంగా చెబుతూ ఉంటారు. అంటే సాక్షాత్తు ఆ వ్యాసుడు ధ్యానించినటువంటి ఆ సరస్వతి కనుక ఆ వ్యాసుని పేరు మీదుగా వాసరా క్షేత్రంగా నెలకొనబడిందంట. అదే కాలానుగుణంగా భాషలో ఉన్న మార్పుల వల్ల దాన్ని బాసరగా నేడు అభివర్ణిస్తూ ఉన్నారు. అటువంటి శారదాపీఠం ఆ సరస్వతీ నిలయమైన ఈ బాసర క్షేత్రంలో అమ్మని దర్శించుకుంటే చక్కని విద్యాబుద్ధులే కాదు, మంచి జ్ఞానం కూడా అందుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఆ సరస్వతీ అనుగ్రహం కోసం చిన్నపిల్లలకి వారి యొక్క మొదటి అక్షరాన్ని నేర్పించే రోజుగా చెబుతూ ఉంటారు. దాన్నే aksharabyasam అంటూ ఉంటారు. అటువంటి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి ఏం చేయాలి అంటే, పూర్వం గురుకులాలలో విద్యను అభ్యసించడానికి వెళ్ళే పిల్లలు ఏం చేసేవాళ్ళు అంటే, గురువు గారికి పూలు పళ్ళు ఇచ్చి తాంబూలం సమర్పించి వారి యొక్క అనుగ్రహంతో విద్యను ఆరంభించేవారంట. ఆ పద్ధతిలోనే ఆ చదువుల తల్లి అయినటువంటి ఆ సరస్వతీ అమ్మవారి అనుగ్రహం పొందడానికి, ఆ గురువు అనుగ్రహం కలగాలని ప్రార్థించడానికి చక్కగా పూలు పళ్ళు తాంబూలాన్ని తీసుకుని దక్షిణని తీసుకొని ఒక పళ్ళెంలో కొద్దిగా బియ్యం పోసి ఒక పలకా బలపాన్ని తీసుకుని వెళ్ళి తల్లిదండ్రులు కొత్త దుస్తులు ధరింపజేసి ఆ బిడ్డని తీసుకుని వెళ్ళి ఆ గురువుగారి పాదముల దగ్గర నమస్కారం చేపించి ఆ అయ్యగారు ఎవరైతే ఉన్నారో ఆలయంలో ఆయన్నే గురువుగా భావిస్తూ ఆ saraswatidevi అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఆ గురువు చేత అక్షరాభ్యాస న్యాసాన్ని కల్పించమని ప్రార్థిస్తూ ఆ పళ్ళెంలో ఉన్నటువంటి బియ్యం పైన తల్లి తండ్రి, మొదటి గురువులు ఎవరయ్యా బిడ్డకి అంటే తల్లి తండ్రిగా చెబుతూ ఉంటారు. వాళ్ళిద్దరు కూడా చేతితో పట్టించి ఆ పిల్లవాడి చేత ఆ పళ్ళెంలో ఉన్నటువంటి బియ్యం పైన శ్రీ అనే అక్షరాన్ని దిద్దించాలి అని చెబుతూ ఉంటారు. ఇది గురువు అయినటువంటి ఆ గుడిలో ఉన్నటువంటి అయ్యగారి సమక్షంలో ఆ సరస్వతీ అనుగ్రహంతో కూడినటువంటి ఈ శుభముహూర్తంలో జరిపించడం వల్ల చక్కని విద్యాభ్యాసం లభించి ఉన్నత స్థితికి ఆ పిల్లలు ఎదుగుతారు అని చెప్పేసి ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. దీన్ని అక్షరాభ్యాస కార్యక్రమం అంటారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమానికి అత్యంత ముఖ్యమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది బాసర క్షేత్రంగా చెబుతూ ఉంటారు. అటువంటి క్షేత్రంలో ఈ vasanthapanchami రోజున aksharabyasam జరిపించుకోవడం అంటే పూర్వజన్మ సుకృతంగా చెబుతూ ఉంటారు. మరి ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమాలు చెయ్యాలి అని చెబుతున్నారు కదండి. మరి కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, చదువుకునే బిడ్డలు ఉంటారు, ఇంకా మనం కూడా ఉంటాం. ప్రతి ఒక్కళ్ళకి కూడా జ్ఞానం అనేది ఎంతో అవసరమైనది. చదువుకునే పిల్లలకే కాదండి, మనకి పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా జ్ఞానం. జ్ఞానం లేనిదే సమస్తము శూన్యముగా చెబుతూ ఉంటారు. ఏమీ తెలియని వాడు ఏమీ చేయలేడండి. ఈ సృష్టిలో జీవించాలంటే జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరమైనది. అటువంటి చక్కని జ్ఞానాన్ని మనకు అందించేటి సరస్వతిగా చెబుతూ ఉంటారు. అటువంటి సరస్వతిని ఈరోజు ఏ విధంగా ప్రార్థించాలయ్యా అంటే, శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే అని చెప్పి అమ్మని ధ్యానించాలంట. అంటే ఏమిటండి అంటే, శరదిందు సమాకారే అంటే శరత్కాలపు చంద్రునితో సమానమైన రూపం కలదానివమ్మా నువ్వు, పరబ్రహ్మ స్వరూపినివమ్మా నువ్వు, వాసరాపీఠ నిలయంలో వాసరక్షేత్రంలో కొలువై ఉన్నదానివి, మమ్మ అనుగ్రహించమ్మా సరస్వతి అని నమస్కారాలు తెలియచేస్తూ ఉన్నామంట. అంటే శరత్కాలపు చంద్రునితో సమానమైన రూపం కలదానివి, పరబ్రహ్మ స్వరూపిణివైన నీవే ఈ వాసరాక్షేత్రంలో కొలువై ఉన్నావు కదమ్మా, మమ్మల్ని సకల జ్ఞానాలతోటి అనుగ్రహించు తల్లి అని ప్రార్థించడం అన్నమాట. ఈ విధమైన ప్రార్థనతో అమ్మని మొక్కుతూ అమ్మ యొక్క ఆశీర్వాదం పొందడానికి ఈరోజు అమ్మని పూజించాలి అని చెబుతూ ఉంటారు. అందుకే ఈ రోజున sripanchami అని చెబుతూ ఉంటారు. శ్రీ అనేది ఎందుకయ్యా అంత ముఖ్యమైనది అంటే, అక్షరమాలలో అత్యంత అద్భుతమైన అక్షరంగా శ్రీ అని చెబుతూ ఉంటారు. ఈ శ్రీ అంటే ఏమిటయ్యా అంటే, శ్రీ అంటే సకల దేవతల యొక్క సమ్మేళనమైన మంత్రం. ఓంకారానికి ఓంకార స్వరూపం ఏ విధంగా గొప్పగా చెబుతూ ఉంటారో, ఈ శ్రీ అనేది అమ్మకు గొప్ప గుర్తుగా చెబుతూ ఉంటారు. లక్ష్మీ అంటే శ్రీ, సరస్వతి అంటే శ్రీ, ఆ పరాశక్తి స్వరూపిణి కూడా శ్రీ అని చెబుతూ ఉంటారు. ఈ త్రిమూర్తి త్రిశక్తి రూప స్వరూపమే శ్రీ అనే అక్షరంలో నెలకొని ఉందంట. అంత అద్భుతమైన ఈ అక్షరాన్ని ఈ అక్షరాభ్యాసంలో మొదటి అక్షరంగా లిఖింపజేస్తారు. అంటే ప్రతి బిడ్డ కూడా మొదట రాసే అక్షరం ఏమిటయ్యా అంటే అది శ్రీ అని అంటారు. అక్షరాభ్యాసంలో ఈ శ్రీతోటే మొదలు పెట్టిస్తారు. ఆ లక్ష్మీ, సరస్వతి, ఆ పార్వతి యొక్క అనుగ్రహం ఈ శ్రీ అనే అక్షరంతో మొదలై వాళ్ళకి మంచి జ్ఞానము, బుద్ధి, ఆలోచనాశక్తి, వ్యూహాశక్తి లభించాలని ఆ అమ్మని వేడుకుంటూ ఉంటారంట. అందుకని ఈ పంచమిని sripanchami అని చెబుతూ ఉంటారు.
అంటే గురుకులాల్లో ప్రతి గురువు కూడా తన విద్యార్థుల చేత ఈ సరస్వతీ మంత్రాన్ని జపింపే చేసి వారి చేత సరస్వతీ పూజ అనేది నిర్వహింపజేసేవారంట. ఈరోజు స్కూళ్ళు కాలేజీల్లో ఇవన్నీ అంతగా చేయట్లేదు కనుక పెద్దవాళ్ళుగా తల్లిదండ్రులుగా అది మీ బాధ్యతగా స్వీకరించి పిల్లల్ని స్కూలుకి పంపించే ముందు వాళ్ళ చేత ఈ మంత్రం చదివే విధంగా నేర్పించి వాళ్ళ చేత ఈరోజు సరస్వతీదేవికి పూజ జరిపించినట్టయితే సకల శుభాలు కలిగి మంచి జ్ఞానం, మంచి తెలివితేటలు, ఆలోచనాశక్తి, వ్యూహాశక్తి పొంది మంచి ఉన్నత స్థితికి పిల్లలు ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మని ఈరోజు మంచిగా ధ్యానించాలి అని చెబుతూ ఉంటారు. మన గురువులు ఏం చెప్తారయ్యా అంటే, ప్రతి పిల్లవాడు కూడా విద్యాభ్యాసం చేసినంతకాలం ప్రతిరోజు కూడా ముందుగా గణపతిని స్మరించిన తర్వాత ఆ చదువుల తల్లి అయిన సరస్వతిని స్మరించాలి అని చెబుతూ ఉంటారు. సరే, ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు అంటే చెయ్యలేకపోయి ఉండొచ్చు, కానీ కనీసం ఈ sripanchami రోజైనా సరస్వతిని ధ్యానించాలి అని చెబుతూ ఉంటారు. అందరికీ కూడా శరదిందు సమాకారే అని పలకటం రాకపోతే సరస్వతీ నమోస్తుతే అని ఆమెని స్మరించినా చాలు అంటారు. అమ్మా నీకు మా నమస్కారాలు తల్లి అని ఆమెని స్మరించినా కూడా అనుగ్రహిస్తుందంట సరస్వతి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే ప్రవేశే చే నిర్గుమే తదా సర్వకార్యేషు సర్వదా. ఈరోజు ఇంకొక మంత్రం జపించాల్సినది ఏమిటయ్యా అంటే, సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్పి అమ్మను ధ్యానించాలంట. అంటే ఏమిటయ్యా అంటే, అమ్మా సరస్వతి నీకు మా నమస్సులు తెలియచేస్తున్నాను తల్లి, మమ్మల్ని రక్షించి అనుగ్రహించమ్మా కామరూపిణి. విద్యారంభంలో మాకు ప్రవేశం కలిగినట్టు మాకు సిద్ధి కలుగునట్టుగా ఆశీర్వదించు తల్లి ఎల్లప్పుడూ కూడా అని ప్రార్థిస్తామంట. దీని యొక్క అర్థం సరస్వతీదేవిని సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, వరాన్ని అందించమ్మా, నువ్వు సకల కామరూపిణివి కదా తల్లి, నీ అనుగ్రహంతో విద్యారంభం మాకు కలిగినట్టుగా అనుగ్రహించు తల్లి, మాకు సిద్ధిని బుద్ధిని ప్రసాదించమ్మా అని చెప్పి ఆమెని ధ్యానించాలి అని చెబుతూ ఉంటారు. ఈ వసంత పంచమిని ఈ మాసంలో ఏ రోజు జరుపుకోవాలండి, ఏ సమయానికి అమ్మని పూజించాలి, ఏ విధంగా ధ్యానించాలి అనే విషయాలకు కానీ వస్తే, ఈ జనవరి మాసంలో, అదేనండి maghamasam లో 23వ తారీఖు రోజున sripanchami వచ్చినట్టుగా పంచాంగకర్తలు వివరిస్తూ ఉన్నారు. మరి అమ్మని ఏ సమయంలో ధ్యానించాలి అంటే ఎప్పుడూ కూడా చదివిల తల్లిని బ్రహ్మ ముహూర్తంలో పూజించాలి అంటారు. అంటే తెల్లవారికి ముందే లేచి స్నానాదులన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ సరస్వతీ పూజని కానీ నిర్వహించినట్టయితే మంచి జ్ఞానాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చెయ్యలేని వాళ్ళు కొద్దిగా తెల్లవారిన తర్వాత అయినా ముందుగా స్నానాదులన్నీ ముగించుకొని ఇల్లుని చక్కగా అలంకరించుకొని ఆ saraswatidevi పటం ముందు ప్రణమిల్లి ఆ saraswatidevi యొక్క మంత్రాన్ని చదివి అనుష్ఠానంగానే చేసుకున్నట్టయితే మంచి జ్ఞానాన్ని అందిస్తుందంట ఆ శ్రీమతి, ఆ శ్రీ సరస్వతి అని చెబుతూ ఉంటారు. ఓం శ్రీమాత్రే నమః. ఈ vasanthapanchami రోజు ఆ saraswatidevi ఆశీస్సులు ఉన్నవారి జీవితాల్లో అజ్ఞానమనే చీకటి అంతా కూడా తొలగిపోయి జ్ఞానమనే వెలుగులతో నిండుతాయి అని నమ్మకం. అందుకే vasanthapanchami రోజున సకల కళలని అభ్యసించే వాళ్ళందరూ కూడా ఆ అమ్మని అనుగ్రహాన్ని పొందాలని పూజిస్తూ ఉంటారంట. సంగీతం కానీ విద్య కానీ సకల కళలు కూడా అన్నీ కూడా విద్యల కిందకే వస్తాయి. వీటన్నిటికీ అధిదేవత సరస్వతి కనుక వేదాభ్యాసం మొదలుపెట్టాలన్నా, సంగీతం నేర్చుకోవాలన్నా, వేరే ఏ విద్య అభ్యసించాలన్నా కూడా ఆ జ్ఞాన సరస్వతి యొక్క అనుగ్రహం పొందడానికి ఆమెని పూజించాలి అని చెబుతూ ఉంటారు. అలాగే జ్యోతిష్శాస్త్ర ప్రకారం కూడా చంద్రుడు, గురుడు, శుక్రుడు, బుధగ్రహాల యొక్క దోషాలు కలిగిన వాళ్ళు కూడా ఈ vasanthapanchami రోజున సరస్వతీ పూజ చేయటం వల్ల ఆ గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి ఆ గురు అనుగ్రహం లభించటం వల్ల చక్కని ఆలోచనా శక్తి, వ్యూహాశక్తి మెండుగా పొంది మంచి జ్ఞానాన్ని పొందుతారు అని చెబుతూ ఉంటారు. ఈ రోజునే మదన పంచమి అని కూడా అంటున్నారు కదండి. ఎందుకండి అంటే ఈ మాఘశుద్ధ పంచమి రోజు సరస్వతి జన్మించిన రోజు కనుక సరస్వతి శ్రీ పంచమిగా చెప్పారు. మరి మదన పంచమి అని ఎందుకంటున్నారండి అంటే maghamasam లో శిశిర ఋతువుల్లో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారంట. ఋతురాజైన వసంతుడు కనుక వసంతుని ప్రేమ కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి అనురాగవల్లి అన రతీదేవి ఆరాధన చేయటం కూడా sripanchami నాడే కనబడుతూ ఉంటుందంట. అందుకే వీరి ముగ్గురిని పూజించడం వల్ల దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరిగి వాళ్ళ దాంపత్య జీవితం అనేది మంచిగా సాగుతుంది అంటారు. అందుకే ఈరోజు పిల్లలు మాత్రమే కాదండి, పెద్దలు, భార్యాభర్తలు కూడా ఈ వసంత పంచమిని చక్కగా జరుపుకోవాలని పురాణకర్తలు చెబుతూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే భార్యాభర్తల మధ్య ప్రేమను చిగురించేది ఎవడయ్యా అంటే మదనుడుగా చెబుతూ ఉంటారు. ఆ మదనుడిని ఆరాధించి వశం చేసుకునేది ఎవరయ్యా అంటే అనురాగవల్లి అయిన రతీదేవి అంట. వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించేది ఎవరయ్యా అంటే ఆ వసంత ఋతువుగా చెబుతూ ఉంటారు. మరి ఆ శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ ఋతురాజైన వసంతుడిని ప్రేమను కలిగించేవాడిగా చెప్పేటువంటి మదనుడు కొలుస్తూ ఉంటాడు కనుక ఆ మదనుడికి రతీదేవికి మధ్య ప్రేమ సల్లాపాలు జరగడానికి ఈ వసంత ఋతువు కారణం కనుక ఈ రోజుని మదన పంచమిగా కూడా జరుపుకుంటూ ఉంటారంట. అందుకనే దాంపత్య జీవితం ప్రారంభించేటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఈరోజు ఈ మదన పంచమి రోజున ఆ సరస్వతీదేవినే కాదు, ఈ మదనుడిని రతీదేవిని కూడా ప్రార్థించి వారి యొక్క దాంపత్య జీవితం అనేది ప్రారంభించాలి అని చెబుతూ ఉంటారు. అందరూ కూడా ఈ పవిత్రమైన రోజునాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు కానీ శ్వేతవర్ణంలో ఉన్న దుస్తులు కానీ ధరించి అమ్మవారి ప్రతిమను పెట్టుకొని గంగాజలం చల్లి పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి ముందు దీపం వెలిగించాలంట. విద్యను అభ్యసించే వాళ్ళైతే వారి యొక్క విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు కానీ పెన్నులు కానీ, వ్యాపారస్తులైతే వాళ్ళ యొక్క ఖాతా పుస్తకాలని, ఇక సంగీతకారులు వాద్యకారులు అయితే వాళ్ళ వాయిద్యాల్ని ఆ అమ్మ ముందు ఉంచి అమ్మని పూజించి పూలు పండ్లతోటి పూజ నిర్వహించి ప్రసాదాన్ని ఆరాధించి ఆరగించాలి అని చెబుతూ ఉంటారు. దీనివల్ల అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సరస్వతీ అనుగ్రహం పొంది ఆ అమ్మ యొక్క కటాక్షంతో మంచి జ్ఞానాన్ని వసంగి చక్కని బుద్ధులతోటి ఉన్నత స్థితికి ఎదగాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.